శం నో మిత్రశం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. మనం కిందటి క్లాసులో శంబళ గురించి, సనత్ కుమారుడి గురించి, మేషరాశి గురించి, సహస్రారం గురించి, సుబ్రహ్మణ్య స్వామి లేక కుమారుడి గురించి, షట్చక్రాల గురించి, కృతిక మాతృకలు గురించి, శరవణ భవ అనే మంత్రం గురించి మనం చెప్పుకున్నాము. ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి తాలూకు మంత్రాన్ని, ధ్యానాన్ని కూడా మనం చెప్పుకున్నాము. ఈ ధ్యానం వల్ల కలిగేటటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ప్రయోజనాల గురించి కూడా మనం చెప్పుకున్నాము. ఎక్కడెక్కడైతే ఏ ఏ సాధనలు, ఏ ధ్యాన ప్రక్రియలు మనం చెప్పుకుంటామో వాటిని మీరు మనం చెప్పుకుంటున్నాం అనుకునే దానికన్నా కూడా మాస్టర్ గారు చేసే ఉపదేశంగా మీరు భావన చేసి ఆ ధ్యానం చేసుకోండి. ధ్యానం చేయడం మొదలుపెట్టిన తర్వాత తప్పనిసరిగా మీకు ఆ అనుభూతి అనేటటువంటిది మీకు కలుగుతుంది. అనుభూతి అంటే మళ్ళా విజువలైజేషన్స్ కాదు, కనిపించడాలు కాదు, మనలో మేల్కొనేటటువంటి కొన్ని ప్రజ్ఞల తాలూకు ప్రభావం అనేటటువంటిది మన అవగాహనని పెంచుతుంది, మన అవగాహనని మార్చుతుంది. అది అనుభూతి అంటే. ఇక్కడ ఆ అనుభూతి అనేది మన జీవితంలోకి ప్రవేశిస్తుంది. ఇప్పుడు శిరస్సునందరి అంతర్భాగాలలో మనస్సే కాకుండా బుద్ధి కూడా అధిష్ఠించి ఉంటుంది. ఈ కారణంగానే ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వ్యక్తి యొక్క మేషరాశి అధిపతి బుధుడు అవుతాడు. కింద మనకేం చెప్పారు, మేషరాశికి మామూలుగా అయితే మేషరాశికి అధిపతి కుజుడు అని చెప్పారు. దేవుడు మేషరాశికి దేవత అధిపతిగా అనుకున్నప్పుడు సుబ్రహ్మణ్య స్వామి అని చెప్పారు. ఇప్పుడు మేషరాశికి మన శిరస్సులో అంతర్భాగాల్లో మనస్సు కాకుండా బుద్ధి అనేటటువంటి కూడా ఒక ప్రజ్ఞ అనేది ఉంటుంది అని చెప్పారు. ఆ బుద్ధి లోకాలలోకి వచ్చేటప్పటికి అంటే మేషరాశిలో పుట్టినటువంటి వాళ్ళు కానీ, మేషరాశి ప్రభావం పనిచేస్తున్నటువంటి వాళ్ళు కానీ, వాళ్ళ మనస్సు తాలూకు స్థాయి దాటి బుద్ధిలోకాల్లోకి వచ్చేటప్పటికీ అప్పుడు మేషరాశికి అధిపతిగా బుధుడు పనిచేస్తాడు సుమా అని చెప్తున్నారు. శిరస్సులో ఇంద్రగ్రంథి, వరుణ గ్రంథి ఉంటాయి, పీనియల్ అండ్ పిట్యూటరీ గ్లాండ్స్. ఇక్కడ ఇది చాలా ఇంపార్టెంట్ డివిజన్. ఇది మాస్టర్ గారు దాని మీద చాలా ఎక్కువ ఫోకసింగ్ ఉంటుంది దానికి. మనకి లోపల ఈ శిరస్సు లోపల చాలా మాటలు చెప్పాను మీకు నేను. ఇక్కడ ఇప్పుడు మధ్య నుంచి హారిజంటల్గా ఒక లైన్ తీసుకుని లోపలికి, శిరస్సు మీద నుంచి వెర్టికల్గా ఒక లైన్ తీసుకున్నప్పుడు ఈ లైను ఆ లైనుని కలిసే చోట ఇంద్రగ్రంథి, వరుణ గ్రంథి అని pituitary body and pineal gland అంటారు, ఉంటాయి అవి ఉంటాయి. ఎక్కడ ఈ రెండింటినీ అనుసంధానం చేస్తూ భగవంతుని చేరడానికి ఒక ఉన్నత వారధి ఏర్పడిందో అక్కడ ఈ రెండు శంబల గ్రామానికి ప్రతిరూపంగా ఉంటాయి. ఈ పైనుంచి ఇట్లాగా లైన్ ఏర్పడినప్పుడు ఇంద్రగ్రంథి, వరుణ గ్రంథి ఉంటాయని ఆ రెండింటి మధ్య ఒక బ్రిడ్జ్ ఏర్పడాలి, వారధి ఏర్పడాలి. హయ్యర్ బ్రిడ్జ్ అనుకోండి దీన్ని. మన master cvv గారు హయ్యర్ బ్రిడ్జ్ అనేది మరి ఆయన దీని గురించే వాడేనేమో నాకు తెలియదు. ఈ హయ్యర్ బ్రిడ్జ్ అనేది ఏర్పడాలంటే ఏంటంటే ఈ రెండు గ్రంథుల మధ్య ఒక ఆర్క్, ఒక లైట్ అనేటటువంటిది కలిసినప్పుడు అక్కడ నుంచి ఒక శరీర నిర్మాణం అవుతుంది. అంతఃకరణ అంతఃకరణ శరీర నిర్మాణం అవడానికి అవకాశం కుదురుతుంది. ఇప్పుడు ఆ ఆర్క్ అనేది, ఆ లైట్ అనేది మధ్యలో ఏర్పడే ఒక వారధి ఏర్పడినప్పుడు దాన్ని శంబళ గ్రామానికి ప్రతిరూపంగా ఒక సింబాలిక్గా చెప్తారు సుమా అని చెప్తున్నారంటే ఆ ప్రజ్ఞలో మేల్కొన్నటువంటి వాడికి శంబళ అనే ప్రజ్ఞ మేల్కొంటుంది అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇదంతా కూడా జ్ఞానము ప్లస్ ధ్యానము కలిపి మనం చెప్పుకుంటున్నాము. ఈ వారధిని ఇంద్రుని జన్మస్థలము ఇంద్రయోని అని అంటారు. ఈ వారధి ఉంది కదా, దాని ఇంద్రుని తాలూకు జన్మస్థలము ఇంద్రయోని అంటారని చెప్తున్నారు. ఈ వారధి నిర్మాణం వృషభ మీనరాశుల రెండింటిలోనూ ఇమిడి ఉంటుంది. ఈ వారధి వృషభం దగ్గర నుంచి మీనం మధ్యలో మేషం ఉంటుంది. వృషభం దగ్గర నుంచి మీనం వరకు ఒక బ్రిడ్జ్ మధ్యలో మేషం ఉండి ఒక బ్రిడ్జ్ లాగా ఏర్పడుతుందట. కృతికా నక్షత్ర మండలం రాశి తారకలు, మీనరాశిలో నక్షత్ర మండల తారకలు ఈ ప్రక్రియకు దోహదపడతాయి. అంటే కృతికా మీన రాశిలో ఉండే నక్షత్రాలు, వృషభ రాశిలో ఉండే నక్ష అంటే కృతికా నక్షత్రంలో కృతికా నక్షత్ర మండలంలోని తారకలు, మీనరాశిలో నక్షత్ర మండలంలోని తారకలు రెండూ కూడా కలిసి ఈ ప్రక్రియకి ఉపయోగపడతాయటండి. ఈ స్థాయిలో paramaguruvulu సాధకుని యందు వసి పనిచేస్తారు. ఈ హయ్యర్ బ్రిడ్జ్ బిగిన్ అయినప్పుడు కృతికా మండలంలోనూ కానీ మీనరాశిలోని నక్షత్ర మండల తారకలు, కృత్తికా మండలం నక్షత్ర మండలం తారకలు, ఈ తారకలు దోహదపడినప్పుడు వాటి వెలుగులు మనలోకి దిగి వచ్చినప్పుడు ఆ వెలుగులతో మనకు ఒక రకమైన సంతానం కలిగినప్పుడు ఏమవుతాయంటే పరమ గురువులు సాధకుని అందు పనిచేస్తారు. ఈ విశ్వసా విశ్వస్థాయి చైతన్యంలోకి సాధకుడు ప్రవేశించినప్పుడు అతడు పరమ గురువుల్లో ఒకడు అవుతాడు. ఇదంతా ఇదంతా శరీర భాగాలు మనలో ఉన్నప్పుడు కూడా ఇక్కడ అనేటటువంటి ఒక వెలుగు అనేది వచ్చినప్పుడు అది అది యూనివర్సల్ లెవెల్లో, అది యూనివర్సల్ కాన్షియస్నెస్ అంటాం కదా, విశ్వస్థాయి ప్రజ్ఞతో దానికి ఒక లింకప్ ఏర్పాటు అవుతుంది. అప్పుడు పరమ గురువుల్లో ఒకడు అవుతాడు సుమా అని చెప్తారు. ఇక్కడ మనం చాలా ఎక్స్ప్లెయిన్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఇనిషియేషన్ ఎప్పుడు జరుగుతుంది, second initiation, third initiation, fourth initiation, fifth initiation, sixth initiation, seventh initiation. మనలో ఏ ప్రజ్ఞ మేల్కొన్నప్పుడు ఫస్ట్ ఇనిషియేషన్ జరిగిందిగా మనం భావించవచ్చు. ఏ ప్రజ్ఞ మేల్కొంటే సెకండ్ ఇనిషియేషన్ జరిగిందిగా భావించవచ్చు. Djwal Khul గారి Alice A Bailey పుస్తకాల్లో చాలా అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడైనా ఒకసారి మనం చెప్పుకుందాం. అది ఫోర్త్ ఇనిషియేషన్ దాటిన తర్వాత ఫోర్త్ ఇనిషియేషన్ అనేటువంటి వాళ్ళని అడప్ట్స్ అంటారు. ఫోర్త్ ఇనిషియేషన్ దాటిన తర్వాత ఫిఫ్త్ ఇనిషియేషన్లోకి వచ్చేటప్పటికి వాళ్ళని మాస్టర్స్ అంటారు. ఫిఫ్త్ ఇనిషియేషన్లోకి వచ్చేంత వరకు వాడిని మాస్టర్ని పిలవడానికి వీలు లేదు. అంటే physical plane, astral plane, mental plane, buddhic plane, నాలుగోది అది నిర్వాణిక్ ప్లేను. నిర్వాణ లోకంలోకి వచ్చేటప్పటికీ వాళ్ళని మాస్టర్స్ అని అంటారు. బుద్ధిక్ ప్లేన్లో కూడా వాళ్ళు అడప్ట్స్ అంటారు వాళ్ళని, అంటే నెక్స్ట్ స్టేజ్ వాళ్ళు మాస్టర్స్ అవుతారు. ఫిజికల్ ప్లేన్లో నివసించేటటువంటి వాడు ఆహార, నిద్ర, భయ, మైథునములు అవి ఉంటాయి. వాటిని ఓవర్కమ్ చేయలేడు. వాటిని ఓవర్కమ్ చేయలేనటువంటి వాడికి ఫస్ట్ ఇనిషియేషనే జరగదు. ఆహారం ఆహారం ఎంతమంది ఓవర్కమ్ చేస్తుంటారండి రుచుల్ని వాటిల్ని? నిద్ర ఎంతమంది ఓవర్కమ్ చేస్తుంటారండి? భయం, భయాన్ని ఎవరు ఓవర్కమ్ చేస్తుంటారండి? భయం అంటే ఏంటి? కుక్కలు కరుస్తాయనో పాములు కరుస్తాయనో భయం ఒకటే కాదు కదా. ఫ్యూచర్ అంటే భయం, రేపంటే భయం, పిల్లలకి ఏమైపోతుందో అని భయం, ఉద్యోగం వస్తుందో రాదో అని భయం, మన ధనవంతులు అవుతామో కాకపోతామో అని భయం, జబ్బులంటే భయం, ఎలా చచ్చిపోతామో భయం, చచ్చిపోయే ముందు మనం చేసుకోవాల్సిన పనులు చేసుకుంటామో లేదా అనే భయం, అన్నీ భయాలేగా. భయం అంటే మనకేంటి? దయ్యాలంటేనో, చీకటి అంటేనో, కుక్కలంటేనో, పాములంటేనో భయం అనుకుంటాం. అవి చాలా చిన్న భయాలు. అవి అసలు భయాలతోనే మనం బతుకుతూ ఉంటాం. ఆహార, నిద్ర, భయ, మైథునములు, వాళ్ళలో ఉండే కోరికలు, వీటిని ఓవర్కమ్ చేసిన వాళ్ళు ఎవరు కనిపిస్తారండి? పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఇవన్నీ కనిపిస్తుంటాయి. మన సంగతి పక్కన పెట్టండి, పెద్ద పెద్ద వాళ్ళని ఇవన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి. రెండవ రెండవ లోకాలకు వచ్చేటప్పటికి యాస్ట్రల్ ప్లేన్ అంటాం. భ్రమలు, కోరికలు, ఆశలు, తీరని కోరికలు ఎన్ని ఉంటాయి మనలో? డిజైర్స్ అంటాం కదా, వాటి నుంచి బయటపడి డిజైర్స్ అంటే ఆ డిజైర్స్ అనేదానికి, కోరికలు అనేదానికి ఎంత ఎత్తు ఉంటుందండి. ఏమీ లేకపోతే పూటకు తిండి ఉంటే బాగుంది అనిపిస్తుంది. పూట తిండి గడుస్తున్నప్పుడు కొంచెం చక్కగా రుచికరమైన ఆహారాలు ఉంటే బాగుంది అనిపిస్తుంది. రుచికరమైన ఆహారాలు ఇంట్లోనే ఉండి చేస్తున్నప్పుడు హోటల్కి వెళ్ళి తింటే బాగుంటుందేమో అనిపిస్తుంది. అద్దింట్లో ఉన్నాం కదా, చిన్న ఇల్లు ఉంటే బాగుంది అనిపిస్తుంది. చిన్న ఇల్లు వస్తే డబుల్ బెడ్రూమ్ అనిపిస్తుంది. డబుల్ బెడ్రూమ్ వస్తే అపార్ట్మెంట్ అనిపిస్తుంది. అపార్ట్మెంట్ అనుకుంటే విల్లా అనిపిస్తుంది. విల్లా అనుకున్న తర్వాత బంగ్లా అనిపిస్తుంది. నెలకి పదివేలు వస్తే బాగుంది అనిపిస్తుంది. పదివేలు వస్తే ఇరవై వేలు అనిపిస్తుంది. ఇరవై వేలు వస్తే ఇరవై లక్షలు అనిపిస్తుంది. ఇరవై లక్షలు వస్తే ఇరవై కోట్లు అనిపి ఇరవై కోట్లు అనిపిస్తుంది. గురువులు అయితే వంద మంది శిష్యులు ఉంటే వెయ్యి మంది ఉంటే బాగుంది అనిపిస్తుంది. వెయ్యి మంది దాటితే పదివేల మంది ఉంటే బాగుంది అనిపిస్తుంది. పదివేలు దాటితే పది లక్షలు ఉంటే బాగుంది అనిపిస్తుంది. ఏ స్థాయిలోకి వెళ్ళినా కూడా కోరికలే మనల్ని నడిపిస్తూ ఉంటాయి. అది ఎకనామిక్ లెవెలా, సోషల్ లెవెలా, పొలిటికల్ లెవెలా, స్పిరిచువల్ లెవెలా, రిలీజియస్ లెవెలా, ఫ్యామిలీ లెవెలా, లెవెల్ తేడా తప్ప, ఆ రంగం తేడా తప్ప కోరికలు దాటి ఎవడు జీవిస్తాడు? అదేంటిది? రెండో ప్లేస్ గురించి మాట్లాడుకుంటున్నాం మనం. నెక్స్ట్ మెంటల్ ప్లేన్ అంటాం, మనస్సు, ఆలోచనలు, భావాలు. అక్కడ మళ్ళా కోరికలు, కామక్రోధాలు, మదమాశ్చర్యాలు, కాంపిటీషన్స్, ఆశయాలు తీరటం, తీరకపోవటం, ఎన్నో ప్రణాళికలు, ఎప్పుడు ఎప్పుడు తేలుతుంది అది. ఇవన్నీ దాటిన తర్వాత బుద్ధి లోకాల్లోకి వెళ్ళిన తర్వాత ఏం తెలుస్తుందంటే జీవితానికి ఏది శాశ్వతమో ఏది శాశ్వతం కాదు, ఏది మనల్ని రక్షిస్తుంది, ఏది మనల్ని నాశనం చేస్తుంది, నిజంగా జీవితానికి ఏది అవసరమో, బ్రతకడానికి ఏం అవసరమో, సరైన నిర్ణయాలు తీసుకోవటం, చెడు మంచికి చెడుకి మధ్య ఉండేటటువంటి తేడా తెలుసుకోవటం, డిస్క్రిమినేషన్ అంటాం కదా, అది తెలుసుకుని అక్కర్లేని వాటిని అన్నింటినీ వదిలిపెట్టి అవసరమైన వాటిని మాత్రమే తీసుకుని జీవితంలో ముందుకు వెళ్తున్నప్పుడు అప్పుడు మనకి అప్వర్డ్ జర్నీ, ఊర్ధ్వగమనం అనేటువంటిది మొదలవుతుంది. ఎంత దూరంలో ఉంది మనకి అది? ఎంత దూరంలో ఉంటుంది? అది ఇంకా మూడో లెవెల్ నాలుగో లెవెలే. అది కూడా దాటిన తర్వాత విశ్వస్థాయిలోకి వెళ్ళిన తర్వాత నేను నాదే అనే భావన పూర్తిగా పోయినప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మాస్టర్స్ అంటారు. అది చెప్తున్నారు మాస్టర్ ఇక్కడ. ఏం చెప్తున్నారు? మళ్ళీ చదివి వినిపిస్తాను మీకు. కృతికా నక్షత్ర మండలంలో తారకలు, మీనరాశిలో నక్షత్ర మండలాల తారకులు ఈ ప్రక్రియకు దోహదపడతాయి. ఈ స్థాయిలో paramaguruvulu సాధకుని యందు పనిచేస్తారు. ఆ లెవెల్లో paramaguruvulu సాధకుడి మీద పనిచేస్తారు. అంటే మనం ఆ స్థాయికి వెళ్ళిన తర్వాత అప్పుడు వాళ్ళు మన మీద పనిచేస్తారని చెప్తున్నారు.
అతడు పరమ గురువులతో ఒకడవుతాడు. అందువలన అతనికి మేషరాశి అధిపతి వరుణుడు అవుతాడు. అప్పుడు పరమ గురువులతో ఒకడు అవుతాడంటే ఏంటి? పరమ గురువుల స్థాయికి చేరుకుంటాడని కాదు, పరమ గురువుల తాలూకు బృందంలో కలుస్తాడు. వాళ్ళతో పాటు మనల్ని కూడా వాళ్ళు కూర్చోబెట్టుకుంటారు పక్కన. అది అలాంటి వాళ్ళకి మేషరాశి అధిపతి ఎవరు? వరుణుడు అవుతాడు. ఈ పరివర్తనకి సంబంధించిన ప్రక్రియ మొత్తము క్లుప్తముగా ఈ క్రింద పట్టిక రూపంలో ఉంటుంది. ఈ మొత్తం ప్రక్రియ ఎలా ఉంటుంది అంటే, వ్యక్తిత్వ మూర్తిమత్వ స్థాయిలోని వ్యక్తికి మేషరాశి అధిపతి కుజుడు. ఇండివిజువల్ అండ్ పర్సనాలిటీ లెవెల్స్ అని చెప్పుకుంటున్నాం కదా, ఆ లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళకి అధిపతి కుజుడు మేషరాశికి. గ్రహ మరియు సౌర స్థాయిల్లో ఉన్న సాధకుడికి మేషరాశి అధిపతి బుధుడు. ప్లానెటరీ లెవెల్స్లో కానీ సోలార్ లెవెల్స్లో కానీ ఉన్నటువంటి సాధకునికి అతనికి అతను మేషరాశిలో ఉంటే అధిపతి బుధుడు. శంబళలోని పరమ గురువులకు విశ్వస్థాయిలోని వారి శిష్యులకు మేషరాశి అధిపతి వరుణుడు. శంబళలోని పరమ పరమ గురువులకు యూనివర్సల్ లెవెల్లో ఉండేటటువంటి వారి శిష్యులకు కూడా అధిపతి మేషరాశి అధిపతి వరుణుడు సుమారు చెప్తున్నారంటే మనకి మూడు రకాలుగా కుజుడు ఇండివిజువల్ అండ్ పర్సనాలిటీ లెవెల్స్లో, సోల్ లెవెల్లోకి వెళ్ళినప్పుడు, సోలార్ అండ్ ప్లానటరీ లెవెల్స్కి వెళ్ళినప్పుడు బుధుడు అధిపతి అవుతాడు. యూనివర్సల్ లెవెల్లోకి వెళ్ళి శంబళా లెవెల్లోకి వెళ్ళిపోయినప్పుడు మనకి అధిపతి వరుణుడు అవుతాడు సుమా అని మాస్టర్ గారు ఇక్కడ చెప్తున్నారు. కాబట్టి మేషరాశిలో మనకి బుధుడు ఉండగా మనం బుధులోకాలు ఉండాలని రూల్ లేదు, అది గుర్తుపెట్టుకోండి. మేషంలో బుధుడు ఉన్నాడు అనుకోండి, సాధారణంగా మార్చి ఏప్రిల్లో సాధారణంగా సూర్యుడు ఎప్పుడు బుధుడు ఎప్పుడు సూర్యుడికి పక్కలో ఉంటాడు, అటు ఇటులో ఉంటాడు ఇంచుమించు, అదే రాశిలో కానీ ఆ పక్క రాశిలో కానీ ఉంటాడు ఇంచుమించు, అట్లాగే ఉంటారు. సో బుధుడు మనకు మేషంలో ఉన్నాడు అనుకోండి, మేషంలో మనకు బుధుడు ఉన్నాడు కాబట్టి మన బుద్ధి ఆ లోకాల్లో వికసించి మనం ఏదో ప్లానటరీ లెవెల్స్లో ఉన్నామని అనుకోబాకండి సుమా, ఆ పొరపాటు పడొద్దు. ఆ లెవెల్లో ఉన్నటువంటి వాడికి మేషరాశికి అధిపతి బుధుడు అవుతాడు. మన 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 జాతకంలో మేషరాశిలో బుధుడు ఉంటే మనకి ఆ లెవెల్ ఉందని గుర్తు కాదు, గుర్తుపెట్టుకోండి. అట్లాగే మేషంలో చాలామందికి వరుణుడు ఉంటాడు. మేషంలో వరుణుడు ఉన్నంత మాత్రాన ఈయన స్థాయి విశ్వస్థాయిలోకి వెళ్ళిందని అర్థం చేసుకోబాకండి. మేషరాశిలో పుట్టినటువంటి వాడు ఆ స్థాయిలో ఉంటే ఆయన మేషరాశికి అధిపతి వరుణుడు అవుతాడు. ఆ వరుణుడు అక్కడే ఉన్నాడు అనుకోండి, అదృష్టం బాగుండి డబుల్ ఎఫెక్ట్ ఇస్తాడు. లేకపోతే రాశికి అధిపతి ఎవరు అని మనం క్యాలిక్యులేట్ చేసుకుంటామే, అప్పుడు మేషరాశి కుజుడు బుధుడు కాకుండా వాళ్ళకి మేషరాశికి అధిపతి వరుణుడుగా మనం మిగతా ప్లానటరీ పొజిషన్ ఆస్పెక్ట్స్ మనం చూసుకుంటాము. అలాంటి జాతకాలు మనకి దొరుకుతాయా అంటే నాకు ఇంతవరకు దొరకలేదు, మీ సంగతి నాకు తెలియదు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.